Hi friends, welcome to Jhansi kitchen. ఈ వీడియోలో నేనైతే సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఎవరన్నా ఎక్కువ మంది జనం ఉన్నప్పుడు లేకపోతే మీకు ఏదన్నా తినాలనిపించినప్పుడు సాంబార్ అయితే పర్ఫెక్ట్గా ఇలా అయితే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి దానిలో జీలకర్ర ఆవాలు వేసి బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు ఉంటాయి కదా, బెండకాయ, దొండకాయ, వంకాయ, ఇలా దోసకాయ, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, ములక్కాయ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలన్నమాట. నేనైతే ఇవన్నీ ప్రిపేర్ చేసి వేసాను. నేను ఇంకా కావాలనుకుంటే ముల్లంగి, క్యారెట్ అలా కూడా వేసుకోవచ్చు. నేను బంగాళాదుంప కూడా వేసాను. నేను నాకు అవైలబుల్లో ఉన్నవన్నీ వేసాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా మీకు ఎంతవరకు కూరగాయలు అవైలబుల్గా ఉంటే వాటిని అన్నింటినీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక కప్పు కందిపప్పు తీసుకుని బాగా కడిగి కుక్కర్లో అయితే వేసుకున్నాను. ఒక యాభై గ్రాములు చింతపండు ఇలా నానబెట్టుకోవాలి. మనకి మనం ఇప్పుడు కుక్ అయినాయేమో ఈ కూరగాయలన్నీ కూడా చూద్దాం. కొంచెం మగ్గినాయి అండి. దీనిలో అయితే ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అంటే సాంబార్లోకి సరిపోయే సాల్ట్ కాదండి, దీనిలో మ మగ్గటానికని త్వరగా కూరగాయలు మగ్గుతాయి అని చెప్పి సాల్ట్ పసుపు వేసి బాగా కలిపి మా కొంచెం సేపు మళ్ళీ రెండు నిమిషాల వరకు మగ్గనిద్దామన్నమాట. ఎందుకంటే ఇవి ముక్కలకు పడుతుంది మనం వేసిన సాల్ట్ అనేది. చూడండి, కొంచెం సేపు మగ్గిన తర్వాత వీటిని మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు నుంచి గుజ్జు తీసుకుని దీనిలో అయితే వేసుకోవాలి. ఇవైతే మగ్గిపోయినాయి కదా, దీన్ని చూసిన తర్వాత ఇది త ఫుల్గా వాటర్ అయితే దీనిలో వేసేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ అయితే వాటర్ వేసుకోండి. చూడండి, నేనైతే ఇంతవరకు వేసి ఆఫ్ చేసేస్తున్నాను. మీరు కూడా మనుషులను బట్టి మీరు యాడ్ చేసుకోండి. చూడండి, దీనిలో ఉప్పు కారం వేసుకుని బాగా పది నిమిషాల వరకు బాగా మరగనిస్తే సాంబార్ టేస్ట్ అంతా కూడా మరగనిచ్చిన దాంట్లోనే ఉంటుందండి. మనం సాంబార్ ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ని ఇస్తుంది అనమాట. చూడండి, ఇవన్నీ కూడా బాగా మరిగిపోయిన తర్వాత మనమైతే వీటిని మళ్ళీ తాలింపు వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. దీనిలో కొద్దిగా కరివేపాకు వేసుకుని ఇలా మరిగిపోయిన తర్వాత మనం ప్రిపేర్ ఉడికించుకున్న పసుపు వే పప్పు వేసుకుని ఇదంతా బాగా కలుపుకోవాలి. రెండు టీ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి అయితే నేను దీనిలో వేస్తున్నాను. మీకు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మంచి స్మెల్, కొబ్బరి మంచి టేస్ట్ వస్తుంది. దీనిలో సాంబార్ పొడి ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసి ఓ టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడి సాంబార్ రెడీ అయిపోతుంది. చూడండి, ఎంత టేస్టీగా ఎంత సింపుల్గా చేసేయచ్చు. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా చిక్కగా ఉన్నాయి సాంబార్. ఇడ్లీలోకి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన వీడియోనైతే కంపల్సరీగా లైక్ చేయండి. చూస్తున్నారు కదా. Thanks for watching.